రెండు వేల ఎనిమిది పీడిఎస్యు రాష్ట్ర మహాసభలలో ఇక్కడ ఉన్న ప్రొఫెసర్ సరితక్క నేను ఇద్దరం ఒకేసారి పీడిఎస్యు రాష్ట్ర మహాసభలో రాష్ట్ర కమిటీ సభ్యులుగా ఎన్నికైన ఆ రాష్ట్ర మహాసభలో జరిగిన నాలుగో చర్చ అంగన్వాడితే అంగన్వాడి సమస్యది సమ్మె నడుస్తూ ఉంది అప్పటి కానీ కాలం నన్ను లేడర్ చేసింది నన్ను ప్రొఫెసర్ చేసింది కానీ మా ఇద్దరిని ఒకే వేదిక మీద ఒకే సమస్య పట్టుకొచ్చింది పరిష్కారం కోసం ఇది కాలం ఆ రోజు మాతో పాటు సుభాను మోహన్ రావులు రాజప్రసాద్ అన్న వీళ్ళందరూ కూడా పీడిఎస్సి లో ఉన్నప్పుడు మేము మీ అంగన్వాడి చేసే సమ్మెకు మేము మద్దతుగా అనేక ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి కూడా చూసాం ప్రత్యేకంగా ఈరోజు అంగన్వాడీలను ప్రోత్సహించి ముందుకు తీసుకొచ్చిన శివమనక్క అలాగే మేడం గారికి ఇద్దరికి కూడా ప్రత్యేక అయ్యి రాష్ట్ర తెలియజేస్తూ అభినందన మార్పు ఆహ్వానించదగ్గరే మార్పుని మేము స్వాగతిస్తా ఉన్నాం మీ మార్పుని ఇక్కడ ఉన్న పది మంది పదిహేను మందో కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష యాభై వేల మంది ఉన్నటువంటి ఔట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా ఆహ్వానిస్తా ఉన్నారు ఎందుకు ఒక మార్పు సహజంగానే వస్తుంది ఆ మార్పు రావాలి ఆ మార్పు ఎక్కడ జరగాలంటే మనం కొట్టాలే దాని మీద విజయం సాధించే వైపుగా ఉండాలి నీకు వంద రూపాయలు సాధించాలన్నా ఫస్ట్ ఒకే రూపాయితో ప్రారంభం అవుతుంది ఒక ఉద్యోగం ప్రారంభం కావాలన్నా ఒకరితోటే ప్రారంభం అవుతుంది మీరు ఒక యూనియన్ ఏర్పాటు చేయాలన్నా ఒకరితోటే ప్రారంభం అయితే ఆ ఒక్కరే మీరు అనే నుంచి మొదలైందనేది మనం ఆశించుకోవాలి అదే మనకి ఒక వేదిక మీరు మొదలు పెట్టుకోవాలనేది మేము కోరుతా ఉన్నాం ఇక మన దేహంలో ఉన్నటువంటి అవయవాలే సరిగ్గా లేవు అలాంటిది ఈ సమాజంలో ఉన్నటువంటి మనుషులు ఆశాజీవులు ఇందాక మేడంగా చెప్పినట్టు సంఘజీవులు అనేక ఆశలు ఉంటాయి ఆ ఆశలలో మా యూనియన్ లోనే ఉండాలి అనే ఆశ ఇంకొద్దిగా ఆశ చూపిస్తుంది వాళ్ళు తప్పేం కాదు కానీ ఆ ఆశ ఎక్కడి నుంచి పట్టింది శిరోమణి గారికో వేరే యూనియన్ లోకి రావాలనే ఆశ ఎందుకు జరిగింది ఈ రోజు కేరళలో ఉన్నటువంటి నీ ప్రభుత్వం కేరళలో ఉన్నటువంటి ప్రభుత్వం వేతనాలు ఉంది ఎంత వేతనం ఇస్తా ఉంది త్రిపురలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎంత వేతనం ఇస్తా ఉంది ఎందుకు మార్పు చందలు ఈ రోజు ఆంధ్రలో ఉన్నటువంటి ఉన్నటువంటి పదిహేను వర్కర్స్ ఈ రోజు ఐఎస్పీ ఎందుకు వచ్చారు మార్పు రావడం ఎందుకు వచ్చింది నువ్వు చేసే పని విధానం మీద కాదా అందుకే మార్పు వస్తుంది అందుకే ఇవాళ నువ్వు కాపాడుకోవాల్సింది నువ్వు రావాల్సింది నువ్వు చేయాల్సింది ఇక్కడ కాదు నీ ఉన్నటువంటి రాజకీయ మార్కు మార్పు తీసుకొచ్చుకోవాలి నువ్వు కార్మికు సమస్య వస్తే దాన్ని కొట్టాడే విధంగా చేయాలి దాన్ని పరిశీలించే విధంగా చేయాలి ఒకనాడు ఈ రోజు జాతీయ కన్వీనర్ గా ఉన్నటువంటి కామ్రేడ్స్ అందా ఒకనాడు అందరి వాళ్ళు ఆంగ్లవాడ టీచర్ లో ప్రధాన సమస్య రెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నప్పుడు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య తారతమ్య భేదాలు ఉన్నప్పుడు ఇది కరెక్ట్ కాదు కేంద్రమే అభ్యాలి రాష్ట్రమైన అప్పదించాలి అని చెప్పి Olha yeah, só. ఈ రోజు అంగన్వాడి మీద ఆనా ఆశా వర్తకం మీద అలాగే ఆయా పెట్టింది మరి ఏం చేయాలి సొంత బిల్డింగ్స్ లో ముప్పై మంది సొంత బిల్డింగ్ లేక ఏం చేస్తా ఉన్నారు ఎక్కడ ఒక ఏజెన్సీలో ఉన్నటువంటి ఇరవై ఏజెన్సీ సెంటర్లలో అలాగే నలభై ఉన్నటువంటి పట్టణ సెంటర్లలో నూట ఇరవై తొమ్మిది గ్రామీణ సెంటర్లలో ఉన్నటువంటి అంగన్వాడి వ్యవస్థలో బిల్డింగ్ లేక చెక్క కిందనే కిరాయి కోపాలలో అద్దె భవనాలు నడిపిస్తుంటే వాళ్ళకి ఎలా చేస్తారు ఆయా కాపలా ఉంటుందా పిల్లలకి టీచర్ కాపలా ఉంటుందా ఆ సరిగ్గా పరిణామాలకు ఎవరు బాధ్యత వహించాలి సరిగ్గా వర్షాకాలం నడుస్తూ ఉంది పురుగు మూషి వస్తుంది వాళ్ళు ఆ సలు వంట చేసుకోవాలి టీచర్లు పడకుండా మెయింటైన్ చేయాలి యాభై ఏడు వస్తువులతో ఆడిపియాలి ఏది చేయమంటావు ఎక్కడ చేయమంటావు మా బాధ్యత ఎక్కడ రాబోయే తరానికి కాబోయే భారీ భారత పౌరులుగా తీర్చి సిద్ధాంతం మా మీద బరువు బాధ్యతలు మొత్తం పెట్టి మమ్మల్ని ఏం చేయమంటారని మేము అడుగుతా ఉన్నాం అందుకే సొంత భవనాలు లేవు సరైన వేతనాలు లేవు సరైన పోషక విరోలు లేవు మరో పక్క అవినీతి అని చెప్తూ వేరే పరిస్థితి వస్తా ఉంది సమయానికి రావట్లేదు అద్దెలు కట్టట్లేరు అనే వాటి నుంచి కూడా మమ్మల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అన్ని వేధింపులకు ప్రభుత్వానికి ఇందాక మేడం గారు చెప్పినట్టు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉన్న మిమ్మల్ని కర్రుకు నారాజు మధ్య ఉన్నట్టుగా చేసినటువంటి పరిస్థితి కూడా ఉన్నది విషయాన్ని ఇక్కడ అర్థం చేసుకోండి అందుకే ఈరోజు ప్రభుత్వానికి మనమే ప్రజలకు మనమే పౌష్టికారాలు అందకపోతే బాధితులకు పౌష్టికారాలు ఇవ్వకపోతే మనల్ని పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఈ తరుణంలో మనకు మార్పు రావాల్సిన పరిస్థితి కూడా ఉంది ఆ మార్పు ఎలా ఉండాలి ఇవాళ ఎన్నో సంవత్సరాలుగా మీ యూనియన్లోనే మేము పనిచేస్తా ఉన్నాం కదా మీ యూనియన్లోనే ఉన్నప్పుడు మీరు ఏం ఏం చేశారు ఇవాళ ఎన్నోటటువంటి ఒక సమస్యలు వస్తే పరిష్కరించాలని చెప్పి అడిగితే ఆ సమస్యను కూడా మీరు పరిష్కరించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మేము ఆల్టర్నేటివ్ యూనియన్స్ కూడా తప్పే ఉండాలి అని అడుగుతా ఉన్నాను ఎందుకు మేము సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ సింగరేణి వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్ట్ వర్కర్స్ అసలు ఏ కాదని చెప్తే నలభై ఐదు రోజులు సమ్మె చేసి వాళ్ళకి అకౌంట్ లోంగరేణి వ్యాప్తంగా వాళ్ళు ఒక కాంట్రాక్ట్ వర్కర్స్ అని చెప్పి గుర్తింపజేసింది చేసింది యూనియన్ అలాగే భవన నిర్మాణ కార్మికులకు ఎలాంటి ఆశ లేకపోతే సంక్షేమ పోతే లేకపోతే కొట్లాడి నిత్తాడి నిట్టడి నిలబడి కొత్త కూడా తీసుకొచ్చి ఇవాళ సంక్షేమ బోర్డు వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళైనా పురుటి నొప్పులైనా ఏ కార్యమైనా ఇవాళ ప్రభుత్వం నుంచే డబ్బులు వచ్చే విధంగా చేసింది ఐఎఫ్టీ మరి ఎన్నో సంవత్సరాలుగా మీరు పాత్రపై ఉన్నటువంటి ఈ యూనియన్ లో అంగన్వాడీ టీచర్లకు ఇక్కడ పిఎఫ్ ఎందుకు లేదు ఈఎస్ఐ ఎందుకు లేదు ఒక్కసారి మీరు ఆలోచించండి పర్మనెంట్ గా ఉన్నటువంటి మీరు జాతీయ సంఘాలుగా ఉన్నటువంటి మీరు ఇఎస్ఐ అనేది ఇవాళ ఏటీఎం డ్రా చేస్తే ఏటీఎం మామూలు పర్సన్ డ్రా చేస్తే మూడు సార్లు జారీ చేస్తే ఏ ప్రమాదం జరిగినా మూడు లక్షల రూపాయలు బీమా ఇస్తారు మరి ఎందుకు ఇవ్వట్లేదు ఎందుకు అడగలేకపోయాయి ఈ జాతీయ ఎందుకు పాల్గొన ఇన్సూరెన్స్ ఇవ్వలేకపోయారు మెడికల్ ఇవ్వలేకపోతున్నారు గవర్నమెంట్ హాస్పిటల్స్ వస్తున్నాయి సింగరేణి వస్తున్న ముప్పై రెండు వేల మంది అరవై రెండు వేల మంది ఉన్న సింగరేణి హాస్పిటల్స్ ఉన్నాయి ఈ రాష్ట్రంలో డెబ్బై వేల మంది వర్కర్స్ ఉన్నటువంటి ఈ ఏరియాలో మరి ఎందుకు హాస్పిటల్ తగ్గించలేకపోయారు వాళ్ళ కోసం సపరేట్ హాస్టల్స్ ని మెడిసిన్ హాస్పిటల్ తగ్గిస్తలేకపోయారు మెడిసిన్ ఇవ్వలేకపోయారు అంటే నిధులు లేవా నిధులు ఉన్నాయి నిధులు ఎందుకు చేయలేరు నిధులు నిధులు మరో పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమర్థం ఉంది గతంలో టెన్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఉంటే నైన్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఉంది కానీ ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అరవై శాతం నరేవంత్ రెడ్డి ప్రభుత్వం నలభై శాతం ఉంటా ఉంది కారణం ఏంటి కేంద్ర ప్రభుత్వం రెండు తగ్గిస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం ఒకే నేషన్ ఒకే దేశం ఒకే నేషన్ అని చెప్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వాలు అంగరివాడైనా ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలు కుదిస్తా ఉన్నాయో ఒక్కసారి అర్థం చేసుకోండి మినీ కేంద్రాలని టీచర్లని అనేకమైనటువంటి ఇబ్బందులకు చేస్తున్నటువంటి వీళ్ళని అందరి వాడి టీచర్లని ఆట వస్తువులుగా ఆట బొమ్మలుగా చేసి ఆడిపిస్తున్న ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై మనం యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది ఆ యుద్ధం చేయాలంటే ఆ యుద్ధానికి సరైన నేను కావాలి ఆ సరైన నాయకులు ఎవరైనా ఉండాలి సరైన యూనియన్ లో ఉండి ఉండాలి సరైన యూనియన్ ఎంపిక చేసుకోవాలి కాబట్టి మీరు సరైన యూనియన్ ఎంపిక చేసుకున్నారు ఆంధ్రాలో పదిహేను వందల మంది ఆశ ఆంధ్రవాడీ వర్కర్స్ మాకు సరైన న్యాయం జరగచ్చు అని చెప్పి ఐఎఫ్టి జెండా పట్టుకొని నలభై ఐదు రోజులు సంగతి చేసి కొత్త డిమాండ్స్ చేసుకొచ్చి కొత్త వేతనాలు కావాలని చెప్పి రెండు దీటైన జాతీయ సంఘాల దీటుగా ఐఎఫ్టి కొత్త కొత్త కట్టాలని కొత్తని కొత్త విక్రాలను చేసుకొచ్చి కొత్త సవరాలను తీసుకొచ్చి ప్రకటన తోటి దింబ తిరిగే పరిస్థితుల్లో ఏం చేయలేక మళ్ళీ ఎన్నికల తర్వాత మాట్లాడదామని చెప్పి వాయిదా ఎప్పించిన చరిత్ర ఐఎపీకి ఉందన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అయ్యప్ప పోరాటానికి సిద్ధం కొట్టడటానికి సిద్ధం దేనికైనా సిద్ధం ఎంతోమంది నెల్లిమల్ల కార్మిక కోసం జుట్టుబిల్ బిల్లో పనిచేసే కార్మిక కోసం డొక్కారని కార్మిక కోసం రైలుపల్ చేశాం బస్సు రూపంలో చేశాం రోడ్ రూపంలో చేశాం చివరికి కాల్పు జరిపితే లీ ఐదుగురు ఐదు మంది అమరవీరులు తర్పణం చేస్తే వారి వేతనాలు పరిష్కారం అయ్యాయి కాబట్టి రక్తం సింధించడానికి మేము సిద్ధంగా ఉన్నాం పోరాటానికి సిద్ధంగా ఉన్నాం అందుకే ఈ దేశంలో భూమి విభుత్తి ఈ దేశ విముక్తి కోసం జరుగుతున్న పోరాటాలని బలపరుస్తూనే మరో పక్క కార్మిక వర్గాన్ని ఆమె దశలో మేము నడిపిస్తాం అందుకే కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం వర్గ సంఘాలుగా ఉన్నటువంటి అది ఏఎంఎస్ కావచ్చు లేకపోతే యాక్టీ కావచ్చు ఆ రెండు సంఘాలు చేస్తే కార్మిక సంఘాల ఆందోళనలో భాగంగా మేము మద్దతు ఇస్తాం అందుకే ఈ దేశానికి రైతు ముఖ్యమే కార్మికులు ముఖ్యమే కార్మిక ఉద్యమాలు ముఖ్యం రైతు ఉద్యోగం ముఖ్యం అందుకే మనకు స్కూల్ నడవాలన్నా బదులు నడవాలన్నా మనం తరవాలన్నా యావత్ ప్రపంచానికి రైతు అన్నం పెట్టే రైతు ముఖ్యమే ఆ రైతు సంక్షేమానికి ముఖ్యంగా పిల్లల్ని కాపాడేటటువంటి వాళ్ళు కాబట్టి ఇక వర్కర్స్ ముఖ్యమే కార్మిక వర్గం విజయవంతమే అనేక దేశాల్లో మనం సమ్మె చేశాం సమ్మె చేసి విజయవంతం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది కాబట్టి అందుకే అన్నలారా అక్కలారా మీరు అర్థం చేసుకోండి ఐఎప్లి యూనియన్ అనేక విజయాలు సాధించింది అలాగే ఎంతో మందికి భవిష్యత్తు కల్పించింది ఒక్కరితోటి మేము కదా మే ఒక్కలమే కదా అనుకుంటే ఈ దేశానికి భగత్ సింగ్ రాణి రుద్రమదేవి సమస్త సారకులు ఎవరు రాకపోయకలు ఒక్కరితో ఏదైనా ప్రారంభమైంది ఏ ఒక్కరితోటైనా ఉద్యమం ప్రారంభమైంది ఏ ఒక్క చిరుకుతోటే సంద్రంలో సముద్రంలో చిరుకు చిరుకు పోలే నీళ్లు కలుస్తాయి కాబట్టి మీరు అర్థం చేసుకోండి కలిసి కలిసి పోరాడదాం చేయి చేయి కలుపుదాం అందరి అందరూ టీచర్లు ఆయాలు అందరం కలిసి పోరాడదాం మన నూతనంగా వచ్చేటటువంటి ఐఎఫ్టీ యూనియన్ మీ తరఫున కొత్త ఆడుతుంది పోరాడుతుంది ప్రాణాలు ఇస్తుంది ఆ తరపున నిలబడతలేని విషయాలు కూడా మేము గుర్తు చేస్తా ఉన్నాం పోరాటాలు అరెస్టులు నిర్బంధాలు మాకేం కొత్తేం కాదు సరైన చదువులు ఉద్యోగాలు కుటుంబాలు మొత్తం కూడా వదిలిపెట్టి ఉద్యమంలో పూర్తికాలం కార్యకర్తగా వచ్చాం ఇక్కడే మాట్లాడినటువంటి కామెంట్ ప్రొఫెసర్ సరితక్క వాళ్ళ నాన్న ఈ ఉద్యమంలో అరెస్ట్ తేడిలో మరణించాడు మా నాన్నగారు కూడా ఈ కార్మిక వర్గంలోనే మరణించారన్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం కాబట్టి పోరాటాలు మాకు వస్తేం కాదు నిర్బంధాలు కొత్త కాదు మీ ఒక్కరికి మీ ఒక్క ఏ ఉద్యోగం పోయినా మా వద్ద మంది ఉద్యోగాలు అనే పర్సులని మీకు గ్యారంటీగా పెడతాం ఆ భరోసా మేము కల్పిస్తాం కాబట్టి మీ గ్యారంటీ ఉందండి మేము గ్యారంటీ ఉంటాం మీరు పోరాడండి మీ పోరాటాలకు మేము ముందుంటాం మీరు కొత్తారండి మీ కొత్తాడాలకు మేము ముందుంటాం అన్న విషయాన్ని స్పష్టం చేస్తూనే ఐఎఫ్పి కనుక మీ కూడా నిలబడి పోరాడి కొత్తాడి విజయాన్ని సాధిస్తారన్న ఆశతో దిక్సూచితో ముందుకు వస్తారని ఈ అవకాశం అందరికీ కూడా స్వాగతంగా విప్లవం తెలియజేస్తూ అయోక్య సాధారంగా మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానిస్తా